విశ్వ హిందూ పరిషత్ గోరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఇంటింటికి గోవు, గ్రామ గ్రామానికి గోశాల అనే నినాదంతో పనిచేస్తున్నామని రాష్ట్ర గోరక్షణ విభాగం అధ్యక్షులు ఈసంపల్లి వెంకన్న అన్నారు. rajannasiricilla జిల్లా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి భక్తులు సమర్పించే కోడెల స్థితిగతుల గురించి ఆలయ ఈవో వినోద్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. వేసవికాలం దృష్ట్యా కోడెలకు చలవ పందిళ్లు, త్రాగునీటి వసతి కల్పించాలని సూచించారు. అలాగే రైతులకు అప్పగించిన కోడెల స్థితిగతులపై అడిగారు. ఈ కార్యక్రమంలో గోరక్షణ రాష్ట్ర సభ్యులు ఉట్నూరి రాధాకిషన్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా సహా కార్యదర్శి గడప కిషోర్, గౌరిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు.
మీకు ఫోన్ లేకుండా సార్.
యావత్ భారతదేశంలో నేడు గాయకు బచావ్ అనే నినాదంతో విశ్వ హిందూ పరిషత్ గోరక్ష విభాగం వారు ప్రతి గ్రామంలో ఇంటింటికి గోవు, గ్రామ గ్రామానికి గోశాల అనే నినాదంతో విశ్వ హిందూ పరిషత్ గోరక్ష ప్రముఖులందరూ కూడా పనిచేస్తున్నారు. దాంట్లో భాగమే కోడెల రాజన్న vemulawada రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ప్రతినిత్యము కోడెలు దానం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడికి భక్తుడు ఎంతో ప్రేమగా తను ఆరాధించే మాతను, గోమాతను తీసుకొచ్చి రాజరాజేశ్వర స్వామి ఆలయానికి అప్పగిస్తున్నారు. ఆ అప్పగించిన కోడెల యొక్క పరిస్థితిని కొంచెం ఇబ్బందికరంగా ఉన్నదనే దాన్ని ప్రస్తావించడానికి నేడు vemulawada లో ఉన్న కోడెల రాజన్న ఆలయ ఈవో గారిని కలవడం జరిగింది. కోడెల యొక్క భద్రత, వేసవి కాలంలో కోడెలను ఎలా పెంచాలి, కోడెలకు నిత్యం ఇచ్చే మేత, దానికి ఇచ్చే పచ్చని గడ్డి ఏ పద్ధతిలో ఇస్తున్నారు, అలాగే పౌష్టిక పౌష్టికంగా ఉండడం కొరకై వాటి ఆరోగ్యాన్ని ఎలా చూస్తున్నారు, వాటి పర్యవేక్షణలో ఏ డాక్టర్ గారి యొక్క పర్యవేక్షణలో గోవుల యొక్క పెంపకం జరుగుతుంది అనే వాటిని అన్నింటినీ కూడా ఈవో గారితో ప్రశ్నించడం జరిగింది. ఈవో గారు స్పందించారు. తప్పకుండా వేసవి కాలంలో గోవుల కొరకు పచ్చిదానా వేస్తామని, పౌష్టికాహారం అందిస్తామని, గోశాల కొరకై ఒక ముగ్గురు క్లర్కులు, ఒక ప్రత్యేకమైన అధికారిని నియమించామని, గోవులను మంచిగానే చూస్తామని చెప్పారు. కానీ వారు చెప్పిన దాని ప్రకారంగా గోశాలలో ఆ పరిస్థితి లేదు. ఆ పరిస్థితి తిలకించడం జరిగింది. దాన్ని సరిచేయమని చెప్పి కోరాము. దానికి వారు స్పందించి సరిచేస్తానని చెప్పారు. అలాగే ఒక వెటర్నరీ డాక్టర్ను పూర్తిగా గోవులను పర్యవేక్షణలో వెటర్నరీ డాక్టర్ గారి ద్వారానే గోవులు పర్యవేక్షించబడాలని కోరాము. అది కూడా ప్రయత్నం చేస్తామన్నారు. పై అధికారుల యొక్క అనుమతితో ఆ పని చేస్తామన్నారు. అసలు పెంచేదే కోడెలను పై అధికారుల యొక్క అనుమతి అవసరం లేకుండానే ఈవో గారే స్వయంగా నిర్వహించి వెటర్నరీ డాక్టర్ని పెట్టి గోవులను సక్రమంగా చూడాలని చెప్పి కోరడం జరిగింది.